Hey food lovers, Bharati's కిచెన్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే చాక్లెట్ కేక్ అండి. దాన్ని కొంచెం హెల్తీగా ఎలా చేసుకోవాలో, దాని తయారీ విధానం ఏంటో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనము చూసేద్దాం. చాక్లెట్ కేక్కి కావాల్సిన పదార్థాలు ఏంటంటే హాఫ్ కప్ బటర్ తీసుకుంటున్నానండి. ఇది unsalted butter. One fourth cup cocoa powder, ఇది త్రీ ఫోర్త్ కప్ ఏమో మైదా తీసుకుంటున్నాను. ఇవి హాఫ్ కప్ బెల్లం తీసుకుంటున్నాను, షుగర్ తీసుకోవట్లేదు. అలానే టూ ఎగ్స్, ఒక చిన్ని టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ తీసుకుంటున్నాను, one table spoon baking powder, ఇది వన్ ఫోర్త్ కప్ ఇదేమో మిల్క్, కాచి చల్లార్చిన మిల్క్ అండి. ఇది కంప్లీట్ డార్క్ చాక్లెట్ అండి, దీంట్లో స్వీట్ ఏమీ ఉండదు. ఇదేంటంటే పైన కేక్కి డెకరేషన్ కోసం అని నేను చాక్లెట్ బార్ తీసుకుంటున్నాను. ముందుగా మనం ఒక బౌల్ని తీసుకున్నాము. ఆ బౌల్లోకి నేను టూ ఎగ్స్ యూజ్ చేసి దీంట్లోకి నేను హాఫ్ కప్ బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ బటర్ని కూడా యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకుందాము. చూడండి, ఇట్లా ఇంత ఫ్లఫీగా వచ్చేంత వరకు మనము బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటూ పోవడమే. అయితే మీకు ఒక సీక్రెట్ చెప్పనా అండి, చాక్లెట్ కేక్లో చాక్లెట్ కేక్ టేస్ట్ ఎన్హాన్సింగ్ కోసం మనము ఒక్క tea spoon Bru Bru instant మనము వేసుకుందామండి. అయితే ఇప్పుడు చూడండి, నేను only one teaspoon Bru వేస్తాను, కాఫీ పౌడర్. ఆ కాఫీ పౌడర్ చాక్లెట్ కేక్ని చాలా ఎన్హాన్స్ చేస్తుందండి. మనం ఈ మైదాలో కోకో పౌడరు, ఒక టీ స్పూన్ కాఫీ పౌడర్, ఇప్పుడు one teaspoon baking powder కూడా యాడ్ చేసి దీన్ని మనము కలుపుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ మనము మొత్తం వేసేసుకొని అలా కలుపుకోకూడదండి, కొంచెం హాఫ్ వేసుకొని దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనము కలుపుకోవాలి. ఇది కొంచెం థిక్గా ఉంది కదండి, నేను మిల్క్ యాడ్ చేసుకుంటాను. మిల్క్ యాడ్ చేసుకొని కలుపుకుందాం. అలానే ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకున్నాను దీంట్లోకి.
చూడండి, ఇట్లా మనము బ్లెండ్ చేసేసుకున్నాం కదా, ఇంకా కేక్ మిక్స్ రెడీ అయిపోయిందండి. మనము నేను ఈ ఈ టిన్ తీసుకుంటున్నాను. దీంట్లో బటర్ రాసేసి బటర్ పేపర్ యాడ్ చేశానండి. దీనిలోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం మనం ఈ కేక్ మిక్స్ని. ఇలా మనము కేక్ బౌల్లోకి కేక్ మిక్స్ని ఇలా సెట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనము ఓవెన్లో వన్ సిక్స్టీ డిగ్రీస్ సెంటిగ్రేడ్లో మనము ఒక thirty to thirty five minutes ఈ కేక్ని బేక్ చేద్దాం. బేక్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. వన్ సిక్స్టీ డిగ్రీస్లో నేను ఓవెన్ని ప్రీహీట్ చేస్తున్నానండి ఒక టెన్ మినిట్స్కి. ప్రీహీట్ అయిపోయిన తర్వాత మనము కేక్ని కేక్ మిక్స్ని పెట్టేద్దాము. ఓవెన్ ప్రీహీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను కన్వెక్షన్ మోడ్లో వన్ సిక్స్టీ డిగ్రీస్ పెట్టి హాఫ్ అన్ అవర్ పెడతాను కేక్ బేక్ అవ్వడానికి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో. కేక్ అయ్యే లోపల మనం ఈ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకున్నామండి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే ఏం లేదు, గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం నీళ్ళు తీసుకొని ఆవిరి మీద ఈ చాక్లెట్ కరిగిపోతుంది అనమాట. అది దాన్ని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటాము. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ తర్వాత కేక్ బేక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని అన్మోల్డ్ చేద్దాము. ఇట్లా క్రాక్స్ వచ్చాయని ఫీల్ అవుతుంది, క్రాక్స్ వస్తాయి, it's normal. ఇప్పుడు మనము చాక్లెట్, డార్క్ చాక్లెట్ ఇట్లా పోసేద్దాం. కేక్ గార్నిషింగ్ కోసం నేను సిల్వర్ బాల్స్ యూజ్ చేశానండి. కొన్ని చాకో చిప్స్ యూజ్ చేశాను. ఇదేమో ఆప్రికాట్ ప్యూరీ అండి, ఇదేమో పిస్తా. అట్లా సింపుల్గా కేక్ని మాత్రం డెకరేట్ చేశానండి. చూసారు కదండి, చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను తిని చూసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. మాటల్లో చెప్పలేనండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.